మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా శుక్రవారం వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సో శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుందని చూసుకున్నట్లయితే ఒక్కసారిగా క్లైమేట్ అయితే మారిపోయింది. అవును, సో శుక్రవారం మళ్ళీ చల్లబడబోతుంది. సో శుక్రవారం నాడు తెలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా క్లైమేట్ అయితే మారిపోతుంది అనమాట. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా క్లైమేట్ ఉత్తర తెలంగాణ మారబోతుంది, అదేవిధంగా ఉత్తరాంధ్ర కూడా మారబోతుంది. సో రాయలసీమ, ఏపీలో రాయలసీమ, తెలంగాణలో దక్షిణ తెలంగాణలో మాత్రం ఈ వాతావరణం వేడైతే కొనసాగుతూ ఉంటుందన్నమాట. అయితే ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్రలో మాత్రం క్లైమేట్ అయితే మారబోతుంది శుక్రవారం నుంచి. శుక్రవారం సాయంత్రం నుంచి ఈ మార్పు అయితే కనిపిస్తుంది మనకి. ఆ తర్వాత మనకి సోమవారంలో వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సోమవారం పాటు వర్షాలు అయితే వస్తాయన్నమాట. సో ఇది మనకి present latest update weather report. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతిరోజు మనకి మన ఛానల్ ద్వారా వెదర్ రిపోర్ట్ ప్రతిరోజు ఎండలు ఎక్కడ కాస్తాయి, ఎక్కడ వడగాలు ఎక్కడ వీస్తాయి, అదేవిధంగా వర్షాలు ఎక్కడ రాబోతున్నాయి అనేది కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.